హరి ఓం. శ్రీమతే రామానుజాయ నమః. భాగవతోత్తములారా, శ్రావణ మాసం వచ్చింది. శ్రావణ పౌర్ణమి, శ్రీ లక్ష్మీ హయగ్రీవ జయంతి. ఈ విశేషాల్ని మనం భగవద్ భాగవత కటాక్షంతో తెలుసుకుందాం. మానవ జన్మ సార్థకం కలగాలంటే జ్ఞాన భక్తి వైరాగ్యాలు కలిగి లోకోపకారం చేస్తూ భగవద్భక్తిని కలిగి ఉండాలి. కలియుగంలో భక్తి మార్గం, శరణాగతి మార్గం అత్యంత సులభమైన మార్గాలు. నిరంతరం వివిధ కష్ట నష్టాల్లో బాధలతో మనస్సు చికాకు పరుచుకోవడం నేడు ఎక్కువగా జరుగుతోంది. స్వామిని నిర్మలమైనటువంటి మనస్సుతో ప్రేమతో నోరారా పిలిస్తే సుఖశాంతులు తప్పక చేకూరుతాయి. వేదాలను బ్రహ్మదేవునికి ఉపదేశించిన స్వామి శ్రీ హయగ్రీవ స్వామి. వారి గురించినటువంటి సంక్షిప్త సమాచారం భక్తులందరికీ కూడా సుఖశాంతులను తప్పక ప్రసాదిస్తాయి. శ్రీ లక్ష్మీ హయగ్రీవుల వారి చరిత్రను సంక్షేపంగా వివరించాలని దాసుని యొక్క అభిలాష. దీనిని ఆధారంగా చేసుకుని మరికొన్ని విషయాలు పెద్దల ద్వారా తెలుసుకుని శ్రీ లక్ష్మీ హయగ్రీవ కృపాకటాక్షం పొందాలని, ఆధ్యాత్మిక విద్యలను తెలుసుకుని తమ తమ జీవితాల్ని సార్థకం పరుచుకోవాలని ప్రార్థిస్తున్నాను. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రియఃకాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. భగవంతుని యొక్క లీలలే ఈ జగన్నాటకం. వైకుంఠంలో తన దివ్యమంగళ విగ్రహాన్ని అందరి కన్నులకు కనబడేట్లు చెయ్యాలని ఏదో విధంగా భూలోకానికి దిగిరావడమే తమ అవతారమని అంటారు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ధర్మానికి ఎప్పుడు గ్లాని కలుగుతుందో, అంటే మసకబారుతుందో, అలాగే అధర్మానికి లోకంలో పట్టం కట్టాలని చూస్తారో ఆ సమయంలో నన్ను నేనే సృష్టించుకుంటాను అని శ్రీమద్ భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పనే చెప్పారు. ఆ సమయంలో శ్రీమన్నారాయణుడు దివి నుండి భూమికి వచ్చి తన అవతారాలను అనుగ్రహిస్తారు. కేవలం దశావతారాలే కాదు, స్వామి సంకల్పానుసారంగా కాలాన్ని బట్టి, దేశాన్ని బట్టి, పరిస్థితులను బట్టి ఆవిర్భవిస్తూ ఉంటారు. మహాభారతం మనందరికీ బాగా తెలుసు. దాన్ని పంచమ వేదం అంటారు. భారతంలో మనకు అనేక ఉపాఖ్యానాలు, అనేక రహస్యాలు, ధర్మాలు చెప్పబడ్డాయి. ఇక శాంతి పర్వంలో శ్రీ హయగ్రీవుల వారి యొక్క అవతారం గురించి కూడా చెప్పబడింది. ఏమిటది? పరమాత్మ అయిన శ్రీమన్నారాయణుడు సృష్టి ఆరంభంలో బ్రహ్మను సృష్టించాడు. బ్రహ్మదేవుడికి తన అనుగ్రహ రూపంగా నాలుగు వేదాలు అంటే ఋక్, యజుర్వేదం, సామవేదం, అథర్వణాలను ఇచ్చి తదనుగుణంగా ఈ సృష్టిని సాగించమని ఆజ్ఞాపించాడు. బ్రహ్మ వేదాలను అధ్యయనం చేస్తూ కాలం గడుపుతూ చక్కని సృష్టి చేశాడు. కొంతకాలానికి రజోగుణం తమోగుణ ప్రతినిధులుగా మధు కైటభ అనే ఇద్దరు రాక్షసులు బయలుదేరి బ్రహ్మ నుండి వేదాలను దొంగిలించుకుని పోయారు. బ్రహ్మ క్షణకాలం ఏమరపాటు పడ్డాడు. ఇది కూడా ఆ శ్రీహరి సంకల్పమే. అదను చూచినటువంటి ఆ మధుకైటభులు వేదాలను చేతబుచ్చుకొని ఎవ్వరికీ కనపడకుండా సముద్రంలో అంతరాంతరాలలోకి వెళ్ళి తమ ఘనకార్యం ఎవ్వరూ గుర్తించలేదు అహో అని విర్రవీగారు. వారి పుట్టుకలోనే వారి మరణం కూడా ఎలా ఉందిట? ఒక అపూర్వ అశ్వముఖం గల దివ్య పురుషుని చేతిలో ఒకేసారి ఇద్దరు చనిపోతారని ఉంది. వారికి ఆ సంగతి గోచరించలేదు. అందరి వ్యవహారాల పుట్టుకలను తెలిసినటువంటి ఆ దేవాది దేవుని మహిమ వారు గుర్తించలేక ఈ పని చేశారు. వేదాలు పోగొట్టుకున్న బ్రహ్మ చాలా దుఃఖపడి తన తండ్రి అయిన నారాయణుని దగ్గరకు వెళ్ళి ప్రార్థన చేశాడు. తన అజాగ్రత్తతో నష్టపోయినటువంటి సంగతి కూడా చెప్పుకున్నాడు.
శ్రీహరికి జాలి కలిగి బ్రహ్మను ఊరడించాడు. ఈ బ్రహ్మాండమంతా నిండి ఉన్న స్వామి వెంటనే తన సంకల్పంతో ఆ సముద్ర గుహలలో దాగిన మధుకైటవులను చేరుకున్నాడు. ఇది ఆశ్చర్యం కదా. స్వామి అశ్వముఖాన్ని కలిగి దివ్య శంఖచక్రాలు దాల్చి బ్రహ్మాండం దద్దరిల్లెట్లుగా సకిలించాడు. అదే ప్రణవనాదం, ఓంకార ధ్వని. ఆ ధ్వనికి సముద్రమంతా అల్లకల్లోలమైంది. మధుకైటభులు ఉలిక్కిపడ్డారు. అసలు ఆ శబ్దం ఎక్కడి నుంచి వస్తోంది అని గమనించి ఆ వైపుగా పరుగులు పెట్టారు. ఈలోపుగా హయగ్రీవ రూపంలో ఉన్న శ్రీమన్నారాయణుడు మరొక దిశగా సముద్ర గర్భాలలోనికి వెళ్ళి ఆ వేదరాశిని తీసుకుని బ్రహ్మదేవునికి ఇచ్చి ఏమరుపాటు తగదని కూడా హెచ్చరించాడు. హయగ్రీవ రూపంలో ఎదిగిపోతున్న శ్రీహరిని చూచి బెంబేలెత్తినటువంటి ఆ మధుకైటభులు హాహాకారాలు చేస్తూ యుద్ధానికి స్వామితో తలపడ్డారు. హయగ్రీవ స్వామి వారిద్దరినీ అవలీలగా చంపివేశాడు. వారికి ముక్తిని కూడా ఇచ్చాడు. శ్రీహరి చేతిలో మరణించి వారిద్దరి కోరిక మేర స్వామికి మధుకైటభారి అని పేరు కూడా వచ్చింది. ఇక యో బ్రహ్మాణం విదదాతి పూర్వం యో వై వేదాంశ్చ ప్రహిణోతి తస్మై తగుంహదేవమాత్మబుద్ధి ప్రకాశం ముముక్షుర్వై శరణమహం ప్రపద్యే అని వేదాలు శరణు వేడాయి. శ్రీమద్ భాగవతంలో ద్వితీయ స్కందంలో ఏడవ అధ్యాయం పదవ శ్లోకంలో లక్ష్మీ హయగ్రీవుల గురించి ఈ విధంగా చెప్పబడింది. సత్రే మమాస భగవాన్ హయసీరశోథో సాక్షాత్ సయజ్ఞ పురుష స్తవనీయ వర్ణ ఛందోమయోయమఖిల అఖిల దేవతాత్మా వాచో బభూవురుషతీ శ్వసతోస్యనః అంటూ, అంటే ఒకానొక కాలంలో బ్రహ్మ బ్రహ్మాండమైన యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞంలో శ్రీమన్నారాయణుడు అశ్వముఖంతోనే ఆవిర్భవించారు. ఆ స్వామి నిఖిల వేదాల స్వరూపంగా ఉన్నాడు. సమస్త దేవతలు ఆ పరాత్పరునిలో తమ యొక్క ఉనికి గుర్తించుకున్నారు, స్వామిని దర్శించుకున్నారు. సమస్త విద్యలు నారాయణుడి నుండి ఆవిర్భవించాయి. ఆ స్వామి ఉచ్ఛ్వాస నిశ్వాసాలే ఈ వేదముల రాశి అని కూడా తెలుసుకున్నారు. మంత్రముల మూల స్థానంగా కూడా స్వామి సాక్షాత్కరించారు. ఈ విషయాన్ని భగవద్రామానుజుల వారి శిష్య ప్రముఖులు శ్రీ వేదాంత దేశికుల వారు ఇలా తమ హయగ్రీవ స్తోత్రంలో కూడా ప్రార్థించారు.
అగ్నౌ సమిద్ధార్చిషి సప్తతంతో ఆతస్థివాన్ మంత్రమయం శరీరం అఖండసారైః హవిషాం ప్రదానైః ఆప్యాయినం వ్యోమ సదాం విదత్సే. ఓ దేవా హయగ్రీవా, నీవు మంత్రమయ శరీరుడవు. నీవు దేవతలకు హవిస్సుల భాగాలను అందించి వారల చేత స్తోత్రించబడ్డావు. నీవు బ్రహ్మదేవునకు వేదాలను తిరిగి ఇవ్వకుంటే బ్రహ్మదేవుడు కూడా ఎంతటి దురదృష్ట దశను పొందాల్సి వచ్చేదో కదా. నీవు అక్షరస్వరూపుడవు. అంతేకాదు ప్రభు, అపిక్షణార్థం కలయంతి ఏ త్వాం ఆప్యాయయంతం విశదైః మయూఖైః వాచాం ప్రవాహైః అనివారితైస్తే మందాకినీం మందయితుం క్షమంతే. ఈ శ్లోకంలో కూడా వేదాంత దేశికుల వారు చెప్తున్నారు, తండ్రి హయగ్రీవ, నిన్ను క్షణకాలమైన ఎవరు ధ్యానిస్తారు వారికి చదువులపైన అమిత శక్తిని ప్రసాదిస్తావు. అంతేకాదు, వారి మాటకు తిరుగు ఉండదు. వారి వాగ్ధాటి గంగానది వేగాన్ని కూడా తగ్గించి వేస్తుంది. వారికి కవితాధారలు పొంగి పొరలుతాయి. నీ పాదాలపై వ్రాలి నుదిటితో మృక్కి నమస్కరిస్తే మా నుదుటి వ్రాత తిరగబడి చక్కబడుతుంది. నీ చేయి విజ్ఞాన కల్పద్రుమ పల్లవం. నీ చేయిలోని వ్యాఖ్యాన ముద్ర మాకు వేద వేదాంత విద్యలను ప్రసాదిస్తుంది. కాబట్టి ఓ హయగ్రీవా, దేవాదిదేవా, నా ప్రార్థన ఆలకించు. దిశంతు మే దేవ సదా త్వదీయా దయాతరంగానుచరా కటాక్షా శ్రోత్రేషు పుంసాం అమృతం క్షరంతీం సరస్వతీం సంశ్రిత కామధేనుం. స్వామి, దయా తరంగాలతో కూడిన నీ కటాక్షాలు నా మీద కురిపించు. నా మాటలు వినేవారి చెవులలో అమృతం కురిపించేలాగా కామధేనువు పోలినట్లు ఉండాలి అంటూ ఈ శ్లోకాన్ని అనుగ్రహించారు. ఎవరైతే ఈ శ్లోకాన్ని ప్రతినిత్యం విద్యార్థులు, వేదాంత విద్యలు చదివేవారు పారాయణ చేస్తే వారికి ఏ చదువైనా ఎంతటి కష్టముతో కూడిందైనా వారి వశమవుతుంది. ఈ శ్లోకాలను చదివి ఈనాటికి పండితులుగా ప్రసిద్ధి చెందిన వారు కోకొల్లలుగా ఉన్నారు. అందుకే వేదాంత దేశికుల వారు స్వామితో ఇలా కూడా అంటున్నారు. విశేషవిత్ పారిషదేషు నాథ విదగ్ధ గోష్ఠీ సమరాంగణేషు జిగీషతో మే కవితార్కికేంద్రాన్ జిహ్వాగ్రసింహాసనం అభ్యుపేయా. తండ్రి హయగ్రీవ, విశేషంగా పండితులు కూర్చుని చర్చించేటువంటి సభలో, పోటీలలో, వాదోపవాద యుద్ధ రంగాలలో నేను పాల్గొని గెలుపొందాలని, నీ తత్వాన్ని చాటాలని ప్రయత్నిస్తున్నా. వారితో పోటీ పడే సమయంలో ఓ హయగ్రీవ, నీవు నా నాలుక చివర ఉంచిన సింహాసనంలో కూర్చుని నాకు విజయాన్ని అందించి నీ పరతత్వాన్ని చాటే అవకాశం ప్రసాదించు తండ్రి అని హయగ్రీవ స్తోత్రంలో ప్రార్థించారు. ఇందులో ముప్పై ఒకటి ప్లస్ ఒకటి ముప్పై రెండు శ్లోకాలు ఉంటాయి. ఈ ముప్పై రెండు శ్లోకాలు కూడా బ్రహ్మ విద్యలలా కూర్చబడ్డాయి. హయగ్రీవ స్తోత్రం ప్రతినిత్యం మీరు చదివి చూడండి, మీ వాక్కుకు వచ్చే శక్తి ఏమిటో మీరే గమనిస్తారు. శ్రీ హయగ్రీవ స్వామి గుర్చి తైత్తిరీయం కాఠక శతపథ బ్రాహ్మణాల్లో కూడా ఇలా ప్రస్తావించబడింది. పూర్వం ఇంద్రుడు మధువిద్యను దధ్యంగ మహర్షికి బోధించి, ఓ దధ్యంగా, నేను నీకు నేర్పిన ఈ మధువిద్య నా అనుమతి లేకుండా ఎవ్వరికీ నువ్వు బోధించద్దు అని ఆంక్ష కూడా చెప్పాడు. ఒకవేళ నా ఆజ్ఞ ధిక్కరించావో నీ తల తెగి కింద పడుతుందని కూడా చెప్పి జాగ్రత్త అని హెచ్చరించాడు. కొంతకాలానికి మధువిద్యలు దధ్యంగ మహర్షి దగ్గర ఉన్నాయని గ్రహించిన అశ్వినీ దేవతలు దధ్యంగ మహర్షిని ఆశ్రయించి తమకు ఆ విద్యలు బోధించమని ప్రార్థించారు. ఆ మహర్షి ఇంద్రశాపానికి భయపడడం కూడా గమనించారు. ఆ సమయంలో అశ్వినీ దేవతలు దధ్యంగునితో ఇలా చెప్తున్నారు, మహర్షి, మేము మా మహిమతో నీ తలను వేరు చేసి అశ్వముఖాన్ని ఉంచుతాం. ఆ అశ్వముఖంతో నీవు మాకు ఆ మధు విద్యలను బోధించు. నీ తల తెగిన వెంటనే మరలా నీకు నీ నిజమైన తలను అమరుస్తాము. ఇది ఎవరు చెప్పారు? దేవ వైద్యులు. ఈ విధంగా తలలు మారుస్తాము అని చెప్పారు. మహర్షి లోకోపకారాన్ని గుర్తించి అంగీకరించి విద్యలు బోధించాడు. ఆశ్చర్యం, బోధించిన వెంటనే ఆ అశ్వం ముఖం తెగి పడింది. దేవతలు పూర్వ మహర్షి తలను మళ్ళీ ఆ విద్యతో అతికించారు. ఇది ఒక హయగ్రీవ భావనగా ప్రసిద్ధి చెందిన కథ.
పురుష స్పర్శ లేని అపౌరుషేయాలు వేదాలు. శ్రీమన్నారాయణుడు హయగ్రీవ అవతారం స్వీకరించకపోయినట్లయితే ఆ ఆశయం ఏమనగా మనం వేదములను కోల్పోయి ఉండేవాళ్ళం. మరలా తన వద్దకు వచ్చి అధ్యయనం చేయమంటే బ్రహ్మకు దురభిమానము రావచ్చు. శ్రీహరి హయగ్రీవ వదనుడై ఉపదేశిస్తే బ్రహ్మ నిరభ్యంతరంగా వచ్చి నేర్చుకున్నాడని పెరియవాచ్యాంబిళ్ళై స్వామి శ్రీ వైష్ణవాచార్యులు తమ ద్రవిడ వేద వ్యాఖ్యానంలో అనుగ్రహించారు. మానవ రూపంలో వేదాలు ఉపదేశించేస్తే అవి అపౌరుషేయాలు కాకుండా పౌరుషేయాలుగా అయిపోతాయి కదా. అందువల్ల హయగ్రీవ అవతారము మానవ భిన్నముగా అశ్వముఖముగా వచ్చి అపౌరుషేయత్వాన్ని కాపాడారు. సనత్కుమార సంహితలో స్వామి ఎర్రని రంగుతో ఉంటారని చెప్పబడింది. శ్రీమద్ భాగవతం రెండవ స్కందం నూట నలభయో పద్యాన్ని ఒక్కసారి చూడండి. అనఘ చరిత్ర మన్మఖమనందు జనించే హయాననాఖ్యతన్ వినుత సువర్ణవర్ణుడును వేదమయుండు అఖిలాంతరాత్మకుండు అనుపమ యజ్ఞపూరుషుడునై భగవంతుడు తత్సమస్త పావనమగు నాసికాశ్వసన వర్గములందుదయించే వేదముల్. లోకంలో హయగ్రీవ దండకం, హయగ్రీవ కవచం మరియు హయగ్రీవ అష్టోత్తర శతనామ స్తోత్రం, సహస్రనామ స్తోత్రాలు చాలా ప్రసిద్ధాలు. హయగ్రీవ స్వామి వారి తిరునక్షత్రం ఇదిగో ఈ శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రం పౌర్ణమి నాడు వస్తుంది. ఈ రోజున బ్రాహ్మణోత్తములందరూ కూడా నూతన యజ్ఞోపవీతాలు, వేదవిహిత కర్మలను ఆచరించే మిగిలినటువంటి వారు కూడా తప్పకుండా యజ్ఞోపవీతాలు మార్చుకుంటారు. ఇది శుభకరం. కారణమేమిటంటే ఈ రోజు నుంచి క్రొత్తగా వేదాధ్యయనం చేస్తారు శ్రావణ పౌర్ణమి నుండి. ఇదే శ్రావణ పౌర్ణిమ లేదా జంధ్యాల పండుగ అని అంటారు. తిరుపతి లాంటి మహాక్షేత్రంలో స్వామివారు గోవిందరాజస్వామివారు కపిలతీర్థం దాకా వేయించేస్తారు. అక్కడ స్వామివారికి తిరుమంజనం చేస్తారు, నూతన యజ్ఞోపవీతాలు వేస్తారు. ఆ సమయంలో చేకూరినటువంటి సమస్త ఉపనయన అర్హత కలిగిన వారందరికీ కూడా వేదములు ఆరంభిస్తారు. ఆశ్చర్యం!
అనాదిగా వస్తున్నటువంటి సంప్రదాయం. తిరిగి గోవిందరాజస్వామి వారు కపిలతీర్థం నుండి తమ తిరుపతి గోవిందరాజస్వామి దేవాలయానికి విజయం చేస్తూ ఉంటారు. ఇలా అనేక దివ్య దేశాలలో స్వామి తిరుమంజనము తరువాత అన్ని శాస్త్రాలు మొదళ్ళు చదువుతారు. అది నేర్పినట్లు అవుతుంది. ఓం విష్ణవే స్వాహ శ్రోణాయై స్వాహ అని యజ్ఞాల్లో పలుకుతూ ఉంటారు. స్వామి రూపాన్ని తుషారాద్రి సమచ్ఛాయం తులసీదామ భూషణం తురంగముఖం వందే తుంగ సారస్వతప్రదం అంటూ కీర్తిస్తారు. తెల్లని మంచు కొండలా ఉండి తులసిమాలతో ప్రకాశిస్తూ గుర్రం ముఖం వంటి ముఖంతో సమస్త వేద వేదాంగాలను విద్యలకు అధినాథుడుగా ధరించి మనకు దర్శనమిస్తాడు. అంతేకాదు, టిబెట్, చైనా, జపాన్ మొదలగు విదేశాల్లో కూడా హయగ్రీవ శిల్పాలు చాలా లభ్యమయ్యాయి అని ప్రముఖ పరిశోధకులంతా చెప్పారు. అథర్వణ వేదంలో శ్రీ హయగ్రీవ కవచంలో ఇలా చెప్పారు. అందులో స్వామి గూర్చి కలశాంబుద్ధి సంకాశం కమలాయతలోచనం కమలానిధి కృతావాసం కర్ణికాంతరవాసినం జ్ఞానముద్రాక్షవలయం శంఖచక్రలసత్కరం భూషాకిరణ సందోహ విరాజిత దిగంబరం వక్రాబ్జ నిర్గతోద్దామ వాణీ సంతాన శోభితం దేవతా సార్వభౌమం తం ధ్యాయేత్ ఇష్టార్థసిద్ధయే. హయగ్రీవ భగవానుని దివ్య రూపం, ఆ స్వామి నేత్రాలు, జ్ఞానముద్ర, శంఖచక్రాలు, ఆభరణాలు వర్ణించబడ్డాయి. మన సమస్త కోరికలు తీర్చడానికి దేవతా సార్వభౌముడుగా ఉన్న ఆ శ్రీమన్నారాయణుడు హయగ్రీవ రూపంలో దివ్యమంగళ స్వరూపంగా ఆవిర్భవించారు. భాగవతోత్తములారా, హయగ్రీవ సాలగ్రామాలు మహాశక్తివంతంగా ఉంటాయి. ఆ సాలగ్రామం ఎరుపు పచ్చ రంగుల మిశ్రమంగా అంకుశాకారంగా లోపల రెండు చక్రాలతో పద్మాకృతిగా లేదా కుండలాకృతిగా ఉంటాయి. ఇవి గొప్ప జ్ఞానాన్ని, మోక్షాన్ని కూడా కలిగించడమే కాదు, ప్రస్తుతం ఐశ్వర్యాన్ని కూడా కలిగిస్తాయని హయగ్రీవ కవచంలో చెప్పబడింది. శ్రీ హయగ్రీవుల వారిని ఇలా ప్రార్థిస్తారు. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోవదేత్ తస్య నిస్సరతే వాణి జన్నుకన్యా పయోధివత్.
ఎవరైతే గనక హయగ్రీవ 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 అని ప్రార్థిస్తారో వారి నోటి నుండి వాక్కులు గంగా ప్రవాహంలాగా ఎగిసిపడతాయి. మధ్వాచార్య సంప్రదాయంలో హయగ్రీవ స్వామిని విశేషంగా ఆరాధిస్తారు. శ్రీ విష్ణు పురాణంలో పరాశర మహర్షి హయగ్రీవ గాయత్రిని కూడా అనుగ్రహించారు. ఓం విద్యాధరాయ విద్మహే జ్ఞానముద్రాయ ధీమహి తన్నో హయగ్రీవ ప్రచోదయాత్ అని చెప్పారు. హయగ్రీవుల వారిని భక్తి శ్రద్ధలతో లోకమంతా పూజిస్తారు. వైష్ణవ సంప్రదాయంలో మహాభక్తులు ఆళ్వార్లు హయగ్రీవ స్వామిని తమ తమ తమిళ వేదాలలో ఇలా ప్రార్థనలు కూడా చేశారు. ముందుగా పెరియాళ్వార్లు వేదపిరానార్ అంటూ వేదాల స్వామి అన్నారు. హయగ్రీవులు నా శరీరంలో ఉన్నారు, ఓ రోగాలలారా ఇక నా దగ్గరకు మీరు రాకండి అని పెరియాళ్వార్లు కీర్తించారు. తిరుమళిశైయాళ్వార్లు మున్ను మూర్తియాగి మున్ను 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 మున్నుమాయ్ అనే తిరుచంద విరుత్తంలో హయగ్రీవుల వారు ముప్పై మూడు హల్లులై పదహారు అచ్చులై వేదత్రయ మూర్తి అయి ద్వాదశాక్షరిని రూపుడై జ్యోతిర్మయంగా ఉంటారు. వారు నా హృదయంలో ఉన్నారని భక్తి సారయోగి అయిన తిరుమళిశైయాళ్వార్లు ప్రార్థించారు. ఆహా, హయగ్రీవుడు ఎంత సౌలభ్యమో కదా అని అంటారు. పొయ్గయ్యాళ్వార్లు అంటారు, ఇయర్పా ముదల్ తిరువందాదిలో వేదవేద్యుడు హయగ్రీవులను వదలి మిగిలిన సంధ్యావందన జపాదులు చేస్తే ఏమి లాభమండి అని అన్నారు. ఇక పూదత్తాళ్వార్లు ఇరండాం తిరువందాదిలో నాం పెత్తనన్నయం అనే పాసురంలో ఆ సరస్వతీదేవి నాకు మంచి హృదయాన్నిచ్చి చక్రధారి హయగ్రీవులను పాడు అని చెప్పింది అని అన్నారు. పేయాళ్వార్లు నాన్గోదుం నాల్వేదత్తుళ్వాన్ అనే పాసురంలో స్వామి నాలుగు వేదాలలో క్షీరాబ్దిలోను శేషపాన్పుపై శాస్త్రములనే సముద్రములో హయగ్రీవ భగవానుడుగా సూక్ష్మముగా ఉన్నారు అని చెప్పారు. నమ్మాళ్వార్లు తిరువిరుత్తంలో అంటారు, వేదనై వెణ్పురిమాలనై అనే పాసురంలో వేదవేద్య భగవానుడు హయగ్రీవులు తెల్లని యజ్ఞోపవీత ధారి అని చెప్పారు. మరి తిరుమంగయ్యాళ్వార్లు పెరియ తిరుమొళి మహాప్రబంధంలో మూడవ పత్తు మూడవ పాసురంలో మున్నివ్వేళులగో ఉణర్వినన్ని అనే పాసురంలో పూర్వం ఏడు లోకాలు జ్ఞాన అజ్ఞానంతో కొట్టుమిట్టులాడే సమయంలో దేవతల ప్రార్థన పైన హంసావతారమెత్తి వేదాలను తెచ్చినటువంటి వాడు హయగ్రీవ స్వామి అని స్వామిని స్తోత్రం చేశారు. తిరుప్పేర్ దివ్య దేశంలో ఉండేటువంటి ఓ దేవా లక్ష్మీ హయగ్రీవా అని మంగళాశాసనం చేశారు. హయగ్రీవ స్వామి అజుందూర్ దివ్యదేశంలో వేదాలను అనుగ్రహించారు అని కూడా కీర్తించారు. ఇక శ్రీ భగవద్రామానుజుల వారు పది వందల పదిహేడవ సంవత్సరంలో అవతరించి భక్తి మార్గము, శరణాగతి తత్వము అన్ని జాతుల వారికి అవసరము, అది ఏ తరుణోపాయమని గోపురమెక్కి చాటారు కదా. వారు డెబ్భై నాలుగు గృహస్థుల పురుషుల సింహాసనాధిపతులుగా మరియు నలుగురిని శ్రీభాష్య సింహాసనాధిపతులుగా నియమించి వారి ద్వారా లోకంలో విష్ణు భక్తిని, శరణాగతి ధర్మాన్ని అందించారు. వాటిలో ప్రసిద్ధులు నడాదూర్ అమ్మాళ్ స్థానానికి మూడవ వారు మన శ్రీ వేదాంత దేశికుల వారు. వీరు రామానుజ సిద్ధాంతానికి మూలస్తంభం లాంటి వారు. వీరి శిష్యులు వీరవల్లి పేర్ అరుళాళయ్యన్ అనేటువంటి మహనీయులు. వీరికే బ్రహ్మతంత్ర స్వతంత్ర జీయరని కూడా అంటారు. ఈ మఠం వారి వద్ద సరస్వతీ మాత శ్రీ రామానుజుల వారికి ఇచ్చిన లక్ష్మీ హయగ్రీవుల విగ్రహాలు గురు పరంపరగా ఇప్పటికీ కూడా సేవలు అందుకుంటున్నాయి. భాగవతోత్తములారా, అనేక విశేషాలు హయగ్రీవ స్వామి వారి గురించి మన లోకంలో కనబడుతున్నాయి. స్వామి విష్ణుదేవుని అవతారం లక్ష్మీ హయగ్రీవులను ప్రార్థించి స్వామి కరుణతో ఆయురారోగ్య ఐశ్వర్యాలు, మంచి విద్య, భగవద్భక్తిని పొందాలి. ప్రతి నిత్యం ఓం శ్రీ హయగ్రీవాయ నమః అని స్మరించి తమ పనులు ప్రారంభించి విజయాన్ని పొందాలి. మంగళం శ్రీ హయాస్యాయ వేదాహరణ కర్మణే ప్రణవోద్గీత వపుషే హయగ్రీవాయ మంగళం. స్వరాజే చ విరాజే చ సమాజే తే హయానన వేదకర్త్రే వేద భర్త్రే వేదహర్త్రేస్తు మంగళం. క్షమాసారాయ హరయే దయాఘన హయానన వేద వేదాంత వేద్యాయ సర్వదా తవ మంగళం అని పెద్దలందరూ కూడా స్వామివారిని కీర్తించారు. భాగవతోత్తములారా, శ్రావణ పౌర్ణిమ అంటే మానవ జాతికి విజ్ఞాన పరంపరను అందించిన రోజు. తదధీన దైవమే శ్రీ హయగ్రీవ స్వామి. కాబట్టి మన పిల్లలకు చక్కగా ఈ శ్లోకాన్ని నేర్పుదాం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీమతే రామానుజాయ నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. మీ తిరుమళిశై ఆళ్వార్.